అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ అమ్మని నిహారికాని. తిరుపతిలో ఉంటాను, మీ అందరికీ తెలిసిందే. ఆన్లైన్ కన్సల్టేషన్స్ కూడా చేస్తూ ఉంటాను. సరే, ఈ మధ్య కాలంలో చాలా కామన్గా పేషెంట్స్ అందరూ అడుగుతున్న డౌట్ ఒకటి ఏంటంటే యూరిన్ ఇన్ఫెక్షన్ అండి. ఈ మధ్య నేను ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. యూరిన్ ఇన్ఫెక్షన్ బయటికి వెళ్తున్న లేడీస్కి, ఆఫీసెస్ కానీ ఇలా ఎక్కడికైనా వెళ్తున్న వాళ్ళకి చాలా కామన్గా వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అంటే పబ్లిక్ టాయిలెట్స్ యూస్ చేస్తున్నారు కదా. ఈ పబ్లిక్ టాయిలెట్స్ యూస్ చేసినప్పుడు ఒకరి నుంచి ఒకరికి ఇన్ఫెక్షన్స్ రావడం చాలా కామన్ అండి. Not only that, ఈ పబ్లిక్ టాయిలెట్ నీట్గా ఉండకపోవటం వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేసి అంటే ఒకటి బర్నింగ్ ఉంటుంది యూరిన్ పోసేటప్పుడు, ఇంకొకటి పొత్తి కడుపులో నొప్పి ఉంటుంది. ఇవి రెండు కాక ఇంకొకటి ఏంటంటే జ్వరం. జ్వరం ఎలాగా చలి జ్వరం లాగా వస్తుందన్నమాట. ఇవి మెయిన్ సిమ్టమ్స్ యూరిన్ ఇన్ఫెక్షన్ కోసం. ఇవి కాక ఇంకా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది అనేసి అంటే అర్జెన్సీ అని ఒక ప్రాబ్లం వస్తుంది. అంటే అర్జెంటుగా యూరిన్ పోవాలనిపిస్తుంది, ఆపుకోలేరు. ఇది ముందు ఉండదు, సడన్గా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే కనిపిస్తుంది అనమాట. సో ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేసుకోవాలి అనేసి అంటే వాటర్ బాగా తాగాలి. బయటికి యూరిన్ కోసం వెళ్ళినప్పుడు మీరు ఏదైనా ప్లాస్టిక్ షీట్స్ కానీ కవర్స్ కానీ అలాంటివి తీసుకెళ్ళి టాయిలెట్ సీట్ మీద వేసి దానిపైన యూరిన్ వేసేసి తర్వాత ఆ షీట్స్ తీసి పడేయండి. లేదా పీ సేఫ్ అని కూడా దొరుకుతాయి కొన్ని, బయట నుంచి తెచ్చుకోవాలండి. కొన్ని కొన్ని ఇలాంటివి మన డైరెక్ట్ కాంటాక్ట్ ఉండకూడదు. అంటే మన టాయిలెట్కి తర్వాత బాడీకి డైరెక్ట్ కాంటాక్ట్ లేకుండా ఉండేటట్టు చూసుకుంటే బెటర్. నిజానికి ఇండియన్ టాయిలెట్స్ చాలా మేలండి, డైరెక్ట్ కాంటాక్ట్ ఉండదు. కానీ ఇప్పుడంతా మోకాళ్ళ నొప్పులు అవి ఇవి వచ్చేసి ఇండియన్ టాయిలెట్స్ యూసేజే ఆపేసాం అందరము. అది చాలా మంచిది. అలా చేశారంటే యూరిన్ ఇన్ఫెక్షన్లు కూడా చాలా మటుకు నివారణ చేయొచ్చు. ఇంకోటి, యూరిన్ ఇన్ఫెక్షన్ ఇంట్లోనే పోదా? మెడిసిన్స్ ఖచ్చితంగా వాడాలండి. రెసిడ్యువల్గా కొద్దిగా ఇన్ఫెక్షన్ ఉండిపోతుంది. ఇంట్లో హోమ్ రెమెడీస్ ద్వారా కొంచెం తగ్గచ్చు. అంటే ఈ ఎక్కువ వాటర్ తీసుకోవడం కానీ, లేకపోతే బార్లీ, సబ్జా, లేకపోతే కొబ్బరి నీళ్ళు ఇవి ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా మటుకు ఇన్ఫెక్షన్ బయటికి ఫ్లష్ అవుట్ అవుతుంది, కానీ పూర్తిగా తగ్గదు. యాంటీబయాటిక్ వాడాలి. మళ్ళీ తర్వాత తర్వాత రిపీట్ అవుతుంది యాంటీబయాటిక్ వాడకపోతే. అక్కడికి కంప్లీట్గా ఆగిపోతుంది కదా యాంటీబయాటిక్ వాడుకున్నామంటే. సో ఖచ్చితంగా యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే అశ్రద్ధ చేయొద్దు, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. లేదా పైన ఇచ్చిన నెంబర్కి కన్సల్టేషన్ తీసుకుంటే నేనైనా మెడిసిన్స్ రాస్తాను. Don't worry, urine infection అనేది చాలా చిన్న ప్రాబ్లం. కొంతమందికి మాత్రం యూరిన్ ఇన్ఫెక్షన్ అలానే రెసిడ్యువల్గా ఉండిపోయి, అంటే కంప్లీట్గా తగ్గకుండా లోపలే ఉండిపోయి ఎక్కువ శాతం మాటి మాటికి రిపీట్ అవుతుంది అనమాట. ఇలా మాటి మాటికి రిపీట్ అయ్యే వాళ్ళు ట్యాబ్లెట్లతో పోదు, ఇంజెక్షన్లు వేసుకోవాల్సి వస్తుంది. డాక్టర్ దగ్గర అడ్మిట్ అవ్వడము, లేకపోతే యూరాలజిస్ట్ అని ఈ కిడ్నీ డాక్టర్లు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూపించుకోవటం మంచిదన్నమాట. సో చిన్నదే కదా అని మీరు అశ్రద్ధ చేయకూడదండి. ఖచ్చితంగా మీరు చిన్నదైనా పెద్దదైనా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం చాలా మంచిది. అర్థమైందా? నమస్తే.